అందరికీ నమస్కారం. మన కర్నూలులో రాయలసీమ యూనివర్సిటీ ఉంది, అది అందరికీ తెలిసిందే. అయితే అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో ఉంటుంది. దాంట్లో అందరి పాత్ర ఉంది, విద్యార్థి సంఘాల పాత్ర ఉంది, అక్కడ నాన్ టీచింగ్ సిబ్బంది పాత్ర ఉంది, ప్రొఫెసర్ల పాత్ర ఉంది. అభివృద్ధికి ముందుకు పోవడానికి సాగడానికి అనేక కారణాలు అనుకోండి అక్కడ. అయితే నేను వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో నేను వచ్చిన కొత్తలో గమనించిన అంశాలు కొన్ని అవి. అయితే ఇప్పటికి కూడా అది అభివృద్ధికి నోచుకోకుండా అలానే ఉంది. కొత్త కోర్సులు లేవు, ప్రొఫెసర్లు రావడంలో అక్కడ ప్రొఫెసర్లు కానీ లేకపోతే స్కాలర్స్ కానీ అసలు ఎక్కడా కనపడరు. ఎక్కడ అంటే అది ఇంటర్ కాలేజ్కి ఎక్కువ, డిగ్రీ కాలేజ్ తక్కువ అన్నట్టు ఉంది యూనివర్సిటీ పరిస్థితి. అయితే ఇది ఒక ఎత్తు అయితే అక్కడ కొందరు ఇంకా దాన్ని అడ్డం పెట్టుకున్నారు. ఏందో మళ్ళా యూనివర్సిటీలో వచ్చే ఆ బంగారు గని ఉన్నట్టుంది కొందరికి. ఆ రాయలసీమ జేఏసీ నాయకులని కొందరు అక్కడ నాన్ టీచింగ్ పైన దాడి చేయడము, ప్రొఫెసర్ల పైన దాడి చేయడము, లేదంటే బీడీ కాలేజీలు ఉంటాయి కదా వాళ్ళను బ్లాక్మెయిల్ చేయించడము, ఇక్కడ నుంచి అక్కడ ఎగ్జామ్ సెంటర్ నుంచో లేదంటే రిజిస్టర్ నుంచో వీసీ నుంచో ఫోన్ చేయించుకొని వీళ్ళ దందాలకు యూనివర్సిటీ వాళ్ళకి నిలయం అయిపోయింది. కానీ అక్కడ కొత్త కోర్సులు పెట్టాలి, కొత్త కోర్సులు తీసుకురావాలి, విద్యార్థులతో కలకల్లాడాలి, ప్రొఫెసర్ రావాలి, అసిస్టెంట్ ప్రొఫెసర్ రావాలి, వాళ్ళ కింద స్కాలర్స్ రావాలి, అక్కడ మంచి మంచి మీటింగ్ జరగాలి అనేది ఏ కోసానైతే కనపడలే. అరే మే ఒకటో తేదీన ఒక విద్యార్థి నాయకుడు అంట, మరి ఆ విద్యార్థి నాయకుడు మరి వాడు ఎవడో మనకు తెలియదు, కానీ ఒక నాన్ టీచింగ్ సిబ్బంది పైన దాడి చేశాడు అనేది నాకు ఈరోజు తెలిసిన విషయము. ఇది ఇలానే కొనసాగితే ఏమవుతుందంటే, ఒకప్పుడు నేను కూడా రెండు వేల పంతొమ్మిది అనుకుంటా, అప్పుడు ఒక యూనివర్సిటీలో డెవలప్మెంట్ గురించి కొత్త కోర్సుల గురించి అందరిని గ్యాదర్ చేసి ఒక మీటింగ్ జరిగితే ఆ రోజు కూడా ఆ రోజు కూడా నా పైన దాడి జరిగింది. సరే ఆ రోజు ఒక పెద్ద అని చెప్పడం, దాన్ని ఇది చేయడం జరిగింది. ఇప్పటికైనా ఇప్పుడున్న వీసీ కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే వీళ్ళు నాన్ టీచింగ్ సిబ్బంది ఉన్నారో వాళ్ళు కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నారు. సిఐ గారు దానిపైన కేసు నమోదు చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అదేవిధంగా ఈ విద్యార్థి సంఘాల నాయకులతో ఇంకా అక్కడే ఉంటూ వాళ్ళ ఆర్థిక వనరుల కోసము రాయలసీమ యూనివర్సిటీను భ్రష్ట పట్టిస్తున్న ఎవరైతే ఉన్నారో ఆ జేఏసీ నాయకులంట, వాడంట వీడంట అందరినీ తన్ని తరిమితే కానీ యూనివర్సిటీ అయితే బాగుపడే పరిస్థితి అయితే కనపడలే. అయ్యా కనీసం చదువుకున్నారు మీరైనా, ఉండేది రాయలసీమ యూనివర్సిటీ మనకు ఒకటి ఉంది కర్నూలులో, దాన్ని అభివృద్ధి చేసుకుందామని ఏ విద్యార్థి సంఘం నాయకుడికి లేదు. ఆ యూనివర్సిటీ నుంచి బీఈడి కాలేజీడు ఏమైనా లక్ష రూపాయలు ఇస్తాడా, లేదంటే ఇంకో బీఈడి కాలేజీడు రెండు లక్షలు ఇస్తాడా, లేదంటే ఇంకో డిగ్రీ కాలేజీ ఐదు లక్షలు ఇస్తాడా? దాన్ని నిలయంగా వాడుకొని కొందరు కొందరు విద్యార్థి సంఘాలు దాన్ని ఆర్థిక వనరులుగా మార్చుకున్నారు తప్పితే అభివృద్ధికి మాత్రం వారు ఆటంకం కలిగిస్తున్నారు. నాన్ టీచింగ్ సిబ్బంది పైన, ప్రొఫెసర్ల పైన దాడులు జరుపుతూ, ఏమనంటే మళ్ళీ ఇది ఒక కులం కార్డు ఉంది ఒకటి, ఏమనంటే ఒక ఎస్సీ ఎస్టీలో మా పైన దాడి చేశారు అని చెప్పేసి మరి దాన్ని అడ్డం పెట్టుకోవడం, మళ్ళీ వీళ్ళే రిటర్న్ కేసు పెట్టడం, మళ్ళీ స్టేషన్ పోయి నన్ను ఆ కులంతో తీసి, అరే సిగ్గుందరా మీరు? ఎన్ని పీజీలు చేస్తారు చెయ్యి, నువ్వు లక్ష పీజీలు చేసుకో, నువ్వు ఇంకా చచ్చేంత వరకు నువ్వు పీజీలు చేసుకో, నిన్ను అడిగేవాళ్ళు లేడు. కానీ యూనివర్సిటీ అభివృద్ధికి అడ్డం పడుతూ అక్కడ మీ దందాల కోసం ఏ పార్టీ వస్తే ఆ పార్టీ మారుతారు, ఏ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేకి వీళ్ళు పోయి కాళ్ళు నొక్కడము, వీళ్ళ పనులు జరిపించుకోవడం. ఏమనంటే జేఏసీ నాయకులు, ఏం జేఏసీ నాయకులు మీరు, నాకు అర్థం కాదు. ఏం జేఏసీ నాయకులు? ఏమన్నా యూనివర్సిటీ డెవలప్మెంట్కి ఏమన్నా తోడ్పాటు చేశారా? లేకపోతే రాయలసీమలో ఉన్నటువంటి దానిపైన ఏదన్నా ఒక దానిపైన సక్రమంగా కార్యక్రమాలు చేశారా? మీరేంది జేఏసీ నాయకులు? మీ